ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వరమహాలక్ష్మి వ్రతకథ ప్రారంభ. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. పూర్వము నైమిషారణ్యమునందున సూత మహాముని శౌనకాది మొదలగు మహర్షులందరికీ కూడా ఇలా అన్నారట. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములు కలుగుచేయు వ్రతం ఉన్నది. పూర్వము శివుడు పార్వతికి ఇలా చెప్పినాడు. దాని యొక్క వివరణ మీ అందరికీ కూడా చెప్తాను, వినండి అంటూ వరమహాలక్ష్మి వ్రతకథని ప్రారంభిస్తున్నారు. ఒక రోజున కైలాసమున శివుడు తన సింహాసనంపై కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి ఇలా అడుగుతుందట. దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వసౌభాగ్యములు పుత్రపౌత్రాదులను కలిగించి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదన్నా ఉన్నచో సెలవీయండి అని పార్వతీదేవి పరమేశ్వరుని ప్రార్థించింది. అంతహా ఆ పరమేశ్వరుడు ఇలా చెప్తున్నారట. దేవి పార్వతి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉన్నది. అదే శ్రీ వరమహాలక్ష్మీ వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసములో శుక్లపక్ష పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవలెను అని చెప్పగా పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడుగుతుంది. నాథ, ఆ వరలక్ష్మీ వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతని పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా ఇంతకుముందు ఆచరించినారా? ఈ వివరాలన్నీ కూడా తెలియజేయండి అని పరమేశ్వరుని ప్రార్థించిందట. పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు. ఓ కాత్యాయని, వరమహాలక్ష్మి వ్రత విశేషాలను చెప్తాను, శ్రద్ధగా వినుము. పూర్వము మగధ దేశపు రాజ్యములో కుందిని అనే ఒక గ్రామమున పట్టము పట్టణమున బంగారు ప్రాకాలతో కూడిన ఒక గోడగల ఇల్లు ఉండేది. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానము చేసి పతిదేవుని పువ్వులతో కలిచి ఆ తర్వాత అత్తామామల్ని సేవిస్తూ ఉండేది. ఆమె ఓర్పుతో నేర్పుతో అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది.
గయ్యాలిగా కాకుండా ఇంటికి అనుకూలంగా ఉంటూ ఆ మహాపతివ్రతం చూసిన మహాలక్ష్మీదేవికి ఆమెపై అనుగ్రహం కలిగింది. ఒక రోజున ఆ మహా ఇల్లాలకి కలలో మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై, ఓ చారుమతి, నేను వరమహాలక్ష్మీదేవిని, నీ నడయిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగిందమ్మా, కావున నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నువ్వు నన్ను పూజిస్తే నీ కోరికను నెరవేర్చి నీకు సిరి సంపదలను అందజేస్తాను అని అమ్మవారు చెప్పగా, అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయి చారుమతి కలలో వరలక్ష్మీదేవిని ప్రదక్షిణ నమస్కారముతో చేస్తూ ఇలా స్తుతిస్తూ ఉన్నది. నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిగజద్వంద్వే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధములుగా అమ్మవారిని స్తోత్రిస్తూ ఉందట. ఓ జగజ్జనని, నీ కటాక్షం వలన జనులు ధన్యుము ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజా ఫలితం వల్లనే నీ దర్శనము నాకు కలిగిందమ్మా. వరలక్ష్మీదేవి సంతోషించి ఆ వెంటనే మెలకు వచ్చిన ఆ చారుమతికి నాలుగు వైపులా చూస్తే చారుమతి చారుమతికి వరమహాలక్ష్మీదేవి కనపడలేదట. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నాను అని. వెంటనే ఈ యొక్క విషయాన్ని తన భర్తకి అత్తామామలకి చెప్పిందట. వాళ్ళందరూ కూడా సంతోషించి, ఈ స్వప్నము చాలా ఉత్తమమైనదమ్మా, దీని దేవి యొక్క ఆనతి ప్రకారము నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తాను ఒక్కటే స్వార్థంగా అనుకోకుండా ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పి వారందరినీ కూడా ఇందులో భాగస్వాముల్ని చేసింది. చారుమతి ఎంతో ఉత్కంఠంతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉందట. వారెంతో ఎదురు చూసిన పౌర్ణిమ ముందు శుక్రవారం రానే వచ్చింది. ఆ రోజే కదా వరమహాలక్ష్మీదేవి చెప్పిన రోజు అని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకి ఉపక్రమించుకున్నారు.
ప్రాతకాలాన్ని లేచి తలస్నానము చేసి పట్టుబట్టలు కట్టుకొని చారుమతి ఇంట వారందరూ కూడా చేరుకున్నారు. అక్కడ ఒక ప్రదేశములో గోమయంతో అలికి ఒక మండపాన్ని ఏర్పాటు చేశారు. దాని మీద ఒక ఆసనం వేసి ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడి ఆకులతో అలంకారము చేసి కలశాన్ని స్థాపన చేశారు. అందులోకి వరమహాలక్ష్మీదేవిని ఆవాహన చేసి పూజ చేసుకున్నారు. చారుమతి మొదలగు స్త్రీలంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజని ఆచరించారు. వారందరూ కూడా అమ్మవారిని అనేక విధములుగా స్తోత్రిస్తూ ఉన్నారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను ఈ శ్లోకముతో అమ్మవారికి ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజములన్నీ కూడా ఆచరించినారు. తొమ్మిది సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు, అనగా కంకణము. వరలక్ష్మీదేవి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించారు. దాని తర్వాత పూజ చేసుకున్న తర్వాత అందరూ కూడా ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా మొదటి ప్రదక్షిణ చేయగానే గల్లు గల్లుమని శబ్దం వినిపించింది. వెంటనే తమ కాళ్ళను చూస్తూ ఉండగా గజ్జలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షం వలన ఇదంతా కూడా కలిగింది అంటూ రెండో ప్రదక్షిణం చేయసాగారు. అలా రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణాలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందానికి అద్దులేదు. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వాభూషాలంకృతులై ఉన్నారట. చారుమతి మొదలైన ఆ స్త్రీలు ఇల్లంతా కూడా స్వర్ణాలంకృతమై ఉన్నది. వాళ్ళకి రథ గజ తురగ వాహనాలన్నీ కూడా ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంట నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాళ్ళు, ఏనుగులు, రథాలు, బండ్లు, అనేక విధమైన వాహనాలన్నీ కూడా వచ్చాయట. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షతలతో పూజించి ఆ బ్రాహ్మణుడికి పన్నెండు కుడుములు వాయనంగా ఇచ్చి దక్షిణ తాంబూల అములన్నీ కూడా ఇచ్చి వారికి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలన్నిటికీ కూడా ఇండ్లకి బయలుదేరారట. వారు దారిలో చారుమతి యొక్క వృత్తాంతాన్ని తలుచుకుంటూ చారుమతి ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతి ప్రత్యక్షమైన విధానం తమ మటుకే దాచుకొని తను ఒక్కటే పూజించకుండా తమ అందరికీ కూడా చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలిగజేసిందని చారుమతి ఎంతో పుణ్యురాలని వారందరూ కూడా చారుమతిని పొగుడుతూ ఉన్నారట. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరము ఈ వరల వరమహాలక్ష్మి వ్రత పూజని ఆచరిస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనాలన్నీ కూడా కలిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉన్నారు. కావున పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెప్తూ ఉన్నారు. ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అని పరమేశ్వరుడు ఇలా చెప్పినారు. ఈ వృత్తాంతాన్ని అంతా కూడా తెలిపిన సూతమహాముని శౌనకాది మహా మునులందరితో కూడా ఇలా అంటున్నారట. ఓ మునులారా, విన్నారుగా వరమహాలక్ష్మి వ్రతకథలో భాగమైన చారుమతి వృత్తాంతాన్ని. చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరుకుందో, ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీకు కోరుకున్న వరాలన్నీ కూడా ప్రసాదిస్తారు అని చెప్పాడట. ఇతి శ్రీ వరమహాలక్ష్మి వ్రతకథ సమాప్తః. ఓం కాయేన వాచా మనసైంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. హరి ఓం తత్సతు. ఏతత్ఫలం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి.